హలో అండి, నమస్తే. Welcome to the success spotlight. ఈ వీడియో అయితే ఇస్కాన్ ఆదిలాబాద్ వారి ఆధ్వర్యంలో పిల్లల కోసం స్పెషల్గా సమ్మర్ క్యాంప్ అరేంజ్ చేశారు. దాని సందర్భంగా తీసిన వీడియో అండి. పిల్లలందరూ కూడా ఓక్లే స్కూల్కి వెళ్ళడానికి బస్సులో ఎక్కారు. ప్రణవానందన్ ప్రభుజీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ సమ్మర్ క్యాంప్. 53-60 మెంబర్స్ పిల్లలు ఉన్నారండి. ఒక నలుగురు ఐదుగురు వాలంటీర్లు వీరిని చూసుకోవడానికి. పిల్లలందరూ కూడా రెడీ అయిపోయి బస్సులో ఎక్కుతున్నారు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు ఈ ట్రిప్ మాత్రం 2 డేస్. ఇలాంటి అవకాశం మన పిల్లలకి లభించడం చాలా అదృష్టమనే చెప్పాలి. అది కూడా ప్రణవానందన్ ప్రభుజీ 2 డేస్ వీళ్ళతోనే ఉన్నారు కాదండి. 11 o'clockకి మనం పిల్లల్ని ఇక్కడ డ్రాప్ చేసినాం. ఇది మథురా జిన్నింగ్. ఇక్కడ నుంచి పిల్లలు ఓక్లే స్కూల్కి వెళ్ళారు. ఓక్లే స్కూల్కి 11కి స్టార్ట్ అయితే రాత్రి 7 వరకు కూడా వారి దగ్గరే ఉన్నారన్నట్టు పిల్లలు. వాళ్ళే లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అరేంజ్ చేశారు. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్పెషల్ సమ్మర్ క్యాంప్కి మా పిల్లలిద్దరు కూడా బయలుదేరారు. ఇక నుంచి ఈ వీడియో కంటిన్యూగా మా పాపే మాట్లాడుతుంది.
అండ్ ఇక్కడ మార్నింగ్ మేము 11 o'clockకి అలా మథురా జిన్నింగ్ నుంచి స్టార్ట్ అయితే మేము ఓక్లే స్కూల్కి రీచ్ అవ్వడానికి 15 to 20 minutes పట్టింది. వెళ్ళే దారిలో కూడా మొత్తం భజనతో హరే కృష్ణ మహామంత్రం, నరసింహారతి ఇలా చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము.
అండ్ ఇక్కడ మేమైతే ఓక్లే ఇంటర్నేషనల్ స్కూల్ చాందా బైబస్ దగ్గరికి అక్కడ ఉంటుంది, అక్కడికి రీచ్ అయిపోయాం మేము. అండ్ రీచ్ అయ్యాక ఇక్కడ లైక్ బాయ్స్ అండ్ గర్ల్స్ అని సపరేట్గా లైన్స్ డివైడ్ చేసుకున్నారు. వాలంటీర్స్ కూడా కౌంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, లైక్ అందరు వచ్చారా, అందరు బస్సులో నుంచి దిగారా అని చెప్పేసి. అండ్ ఇక్కడ అందరైతే చాలా వెయిట్ చేస్తున్నారు లోపలికి ఎప్పుడు వెళ్తామా అని చెప్పేసి. అండ్ ఇక్కడ లక్ష్మీలీలా మాతాజీ అందరికీ తిలక్ పెడుతుందన్నమాట. అండ్ ఇది సెకండ్ డే, ఆల్రెడీ 8th May 2024 రోజు వాళ్ళ first day of summer camp అయిపోయింది. అండ్ ఈరోజు 9th May second day ఈరోజు. సో వాళ్ళైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు, ఈరోజు ఏం ప్రోగ్రామ్స్ జరగబోతున్నాయి, ఎలా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. అండ్ ఇక్కడ వీళ్ళు ఒక రూమ్ తీసుకున్నారు. రూమ్లో లైక్ కింద కార్పెట్స్ వేసి బోర్డ్, మైక్ అన్నీ రెడీగా పెట్టుకున్నారు. క్లాసెస్ కానీ క్విజ్ కాంపిటీషన్స్ కానీ సమ్ ఎనీ గేమ్స్ కూడా ఈ రూమ్ యూస్ చేసుకున్నాము. అండ్ ఈ రోజటి సమ్మర్ క్యాంప్ ఇలా కీర్తన్తో స్టార్ట్ అయిపోయిందనమాట. అండ్ ఇక్కడనైతే ఫస్ట్ గేమ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ గేమ్ వచ్చేసి కృష్ణ తంబోలా. సో ఇది కృష్ణ తంబోలా అనమాట.
है, आपको ये सब टिकट्स देंगे। उसको जब भी हम एक कृष्ण का नाम को डिस्क्राइब करते हैं कोई करेक्ट मीनिंग को मैं बोलूंगा, आप क्या नाम है उसको बोलना चाहिए। अगर कोई ऐसा बोलेगा उनको पॉइंट्स आते रहेंगे।
అండ్ ఇక్కడ ప్రభుజీ వచ్చేసి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈ కృష్ణ నేమ్స్ తంబోలా గేమ్ ఎలా ఆడాలి అని చెప్పేసి. సో కాలమ్స్ డివైడ్ చేశారు, గిఫ్ట్స్ కూడా అరేంజ్ చేశారు ఇక్కడ పిల్లల కోసం.
50 points, 1 column. सब लोगों को मिल गया टिकट्स? अभी का कपड़ा पहनते हैं, उसका नाम क्या है? कौन बोले? माता जी बोले, करेक्ट। पीताम्बर। फिफ्थ नाम है पीताम्बर। पीताम्बर। बार एक राक्षस था, उसका नाम था मधुसूदन। अगला नाम है मधुसूदन।
అండ్ ఈ గేమ్ ఏంటి అంటే లైక్ ప్రభుజీ వచ్చేసి అందరికీ తాంబోలా టికెట్స్ ఇచ్చారు. దాంట్లో లార్డ్ కృష్ణవి టైప్స్ ఆఫ్ నేమ్స్ ఉన్నాయన్నమాట. సో ప్రభుజీ ఒక మీనింగ్ చెప్తారు, లైక్ పూరిలో కృష్ణుడి ఏ అవతారం ఉంటుంది అంటే ఓకే లైక్ జగన్నాథ స్వామి అని చెప్పేసి మనం ఆ కాలం టిక్ చేసుకోవాలి. ఎవరిది ఫస్ట్ కాలం అవుతుంది, ఎవరిది ఫుల్ హౌస్ అవుతుంది వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అది గేమ్ కృష్ణ నేమ్స్ తాంబోలా. సో ఇక్కడ జై బాగా డ్రాయింగ్ చేస్తాడు కాబట్టి జై ప్రభుజీ కోసం లార్డ్ కృష్ణ డ్రాయింగ్ వేసి ప్రభుజీకి ఇచ్చాడు. Prabhuji felt so happy. And next ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుందన్నమాట విత్ ప్రభుజీ, ప్రణానందన్ ప్రభుజీ.
बर्थडे सॉन्ग गाएंगे, फिर सब लोगों को चॉकलेट देंगे वेंकट चैतन्य। ओके ओके, चलो। कृष्णा हरे कृष्णा।
అండ్ మన నెక్స్ట్ గేమ్ వచ్చేసి చార్ధామ్ యాత్ర. ఇక్కడ 4 ప్లేసెస్ నేమ్స్ పేపర్స్ పైన రాస్తున్నారు. అండ్ ఒక్కొక్క మాతాజీ ఒక్కొక్క నేమ్ పేపర్ పట్టుకొని 4 కార్నర్స్కి నిలబడతారు. సో మనం సర్కిల్లో హరే కృష్ణ మహామంత్ర జప్ చేసిన తర్వాత మనం ఒక ప్లేస్ చూస్ చేసుకొని అక్కడికి వెళ్ళాలి. అండ్ ప్రభుజీ మనకు ఒక ప్లేస్ చెప్తారు, ఆ ప్లేస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అవుట్ అనమాట. సో అది ఈ గేమ్. అండ్ ఈ గేమ్లో మనకు 4 ప్లేసెస్ ఉన్నాయి: బృందావన్, మథుర, మాయాపూర్, జగన్నాథ్ పూరి.
అండ్ ఈ గేమ్ అయితే చాలా బాగుండే. ఆల్మోస్ట్ అందరం ఫుల్గా ఎంజాయ్ చేసాము ఈ గేమ్ని.
पर सुनो, हम इस साल 2 बार जगन्नाथपुरी यात्रा जा रहे हैं।
अभी जब जिस यात्रा को हम गए थे उनको बहुत पसंद आया, तो फिर से हम जा रहे जगन्नाथपुरी।
అండ్ నెక్స్ట్ లంచ్ టైం అనమాట. ఆ గేమ్స్ ఆడేసి వచ్చిన తర్వాత లంచ్కి అయితే వచ్చేసాం మేము. అండ్ లంచ్లో కూడా ఇక్కడ లైక్ బైట్స్, వెజిటేబుల్ బిర్యానీ, ఆలు బజ్జీ, రైతా, ఐస్ క్రీమ్ ఇలా చాలా టైప్స్ కూడా ఉండే మనకి. సమ్మర్ కాబట్టి సో ఐస్ క్రీమ్ పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు.
అండ్ ఇక్కడ ప్రభుజీ రివ్యూస్ అడుగుతున్నారనమాట, ఈ రోజటి గేమ్స్ మీకు ఎలా అనిపించాయి, లైక్ you felt happy అని చెప్పేసి. అండ్ ఆ రోజు వెదర్ కూడా చాలా చల్లగా ఉండే అనమాట. గ్రౌండ్లో కూడా మా లంచ్ తర్వాత 1 to 2 hours మేము గ్రౌండ్లో కూడా చాలా టైప్స్ ఆఫ్ గేమ్స్ ఆడాము. మాతాజీస్తో పాటు అందరం కలిసి గేమ్స్ ఆడి ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. And here Prabhuji serving ice cream to Matajis. And ఇక్కడ మేము ఒక 2.5 hours games ఆడి ఆడి ఫుల్ అలసిపోయాము. అండ్ ఇలా బయట వరండాలో కూర్చొని అండ్ క్విజ్ ఆడుతున్నాం అనమాట. ఇక్కడ 5 to 6 teams divide చేశాడు ప్రభుజీ. ఒక్కొక్క టీంకి ఒక్కొక్క వాలంటరీని పెట్టారు. అండ్ క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట ప్రభుజీ. రామాయణం, మహాభారతం, భగవద్గీత లైక్ ఇవన్నిటి నుంచి ప్రభుజీ క్వశ్చన్స్ అడిగితే ఒక్కొక్క గ్రూప్ వైజ్ ఆన్సర్స్, దీనికి స్కోరింగ్ కూడా ఉండే, గిఫ్ట్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
इनको माता जी फर्स्ट 10 पॉइंट्स।
సో అలా మా క్విజ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 5 అయిందనమాట. సో it's snacks time అనమాట. ఆ రోజు వచ్చిన స్నాక్స్ వచ్చేసి noodles along with strawberry juice అనమాట ఆ రోజుటి స్నాక్స్.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
మేము ఈవినింగ్ అలా స్నాక్స్ తినేసిన తర్వాత కొద్దిసేపు కీర్తన చేసేసి అండ్ it's gifts time అనమాట. ఇందాక జరిగిన లైక్ 2 to 3 గేమ్స్లో ఎవరికైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో వాళ్ళకి ఇక్కడ గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
और कॉलम नंबर 3 जीती है चिन्मयी। और वन कृष्णा। और फर्स्ट कॉलम जीती है साई।
और तुलसी राधे और तुलसी ने 20-20 नाम बोला, तो दोनों के लिए एक एक। हरि बोल, हरि बोल। चल, अरे ठीक है, आपको फिर से देंगे, आप रख लो। अभी जो आज।
And here Oakley School director and principal ma'am have been achieved and thanked our Pranavanandan Das Prabhuji and Prem Ratan Prabhuji. And ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ప్లేయింగ్ టైం అనమాట. ఇక్కడ గర్ల్స్కి అయితే PT sir types of games చెప్పారు, like archery, catch the ball, ఇంకా టైప్స్ ఆఫ్ గేమ్స్. అండ్ ఈరోజు second day of summer camp కాబట్టి ఈరోజు బాయ్స్కి స్విమ్మింగ్ అనమాట. ఫస్ట్ డే వచ్చేసి గర్ల్స్కి ఉండే swimming, so second day for boys అనమాట స్విమ్మింగ్. అక్కడ వాళ్ళు అండ్ ఇక్కడ మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇదంతా అయిపోయిన తర్వాత అండ్ 7:15కి అలా మేము రిటర్న్ బ్యాక్ స్టార్ట్ అయిపోయాము.
Summer trip లా
సో ఫైనల్లీ ఇలా మా సమ్మర్ క్యాంప్ అనేది ఎండ్ అయిపోయింది.